హాయ్ అండి, మనం ఈరోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసుకుందాం. క్యాప్సికమ్, పొటాటో, ఆనియన్, టొమాటో వీటితోనే మనం కర్రీ చేసుకుందామండి. దీన్ని capsicum masala curry, capsicum aloo masala curry అని కూడా అనొచ్చు. దీనికోసం అయితే ముందుగా ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని నువ్వులు అయితే వేయించుకుందాము. ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకొని దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక ఆనియన్, ఒక టూ టమాటోస్ కూడా ఈ ప్యాన్లో వేసుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుందాము. ఇట్లా వేగుతూ ఉన్నప్పుడు మనం ఈలోపు క్యాప్సికమ్ అండ్ ఆలు రెండు కూడా కట్ చేసి పెట్టుకోవాలి పీసెస్గా. ఈ జార్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు కూడా వేసేసుకుందాము. ఈ మిక్సీలో వేసేసుకొని దీన్ని మంచిగా మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకుంటే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది. మీ దగ్గర క్యాషు జీడిపప్పు ఉంటే కనుక జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ఇవైతే నేను వేయించి పక్కన పెట్టాను. చల్లారిన తర్వాత మిక్సీ చేస్తాను. ఈలోపు అయితే ఇంకో ప్యాన్ తీసుకొని ఈ కట్ చేసుకున్న ముక్కలు మనము కర్రీలో వేసుకుందాము. సో ఇక్కడ నేను ఆలు రెండు తీసుకున్నాను, క్యాప్సికము మూడు పెద్ద పెద్దవి తీసుకున్నాను. సో ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ముందుగా పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్ వేసి ఒకసారి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కొద్దిగా ఇలా వేగుతూ ఉన్నప్పుడే దీంట్లో మనం అల్లం పేస్టు, పసుపు, తాలింపు గింజలు అన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగనివ్వాలి. సో ఇదైతే చక్కగా తాలింపు గింజలు, పసుపు, అల్లం పేస్ట్ వేసి కరివేపాకు ఉంటే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేయండి. నా దగ్గర ఇక్కడ కరివేపాకు లేదు, సో నేను వేయట్లేదు. ఇలా కొద్దిసేపు వేయించుకుందాము. ఇలా వేయించుకున్న వాటిలోకి ఈ తాలింపు వేగంగానే దీంట్లోకి మనము ముందుగా క్యాప్సికమ్ ముక్కలు, ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. సో క్యాప్సికము, ఆలు కూడా నేను ఈ ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కొద్దిసేపు ఆయిల్లో వేగనిద్దాం. ఆయిల్లో వేయించిన తర్వాత ఒకసారి మంచిగా కలపండి. చక్కగా పసుపు, ఆయిల్ చక్కగా పట్టి ఈ క్యాప్సికమ్, ఆలుగడ్డ చక్కగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి ఒక స్పూను, స్పూనున్నర వరకు ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే చక్కగా ఉప్పు మంచిగా ముక్కలకి పడుతుంది. సో ఉప్పు వేసిన తర్వాత మళ్ళొకసారి కలపండి.
ఉప్పు వేసుకొని కలపాలి. అవసరమైతే మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ తొందరగానే మగ్గిపోతుంది కానీ ఆలుగడ్డ ఉడకాలి కదండి, అందుకోసమని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి అయితే ఉంచండి. మళ్ళొకసారి మూత తీసి కలిపి దీంట్లోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులు, టమాటో, ఆనియన్, ఒక రెండు మూడు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క వేసాం కదా, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని ఫైన్ పేస్ట్ లాగా రెడీగా చేసి పెట్టుకోండి. ఈలోపు ఉప్పు కారం వేస్తే చూడండి కొంచెం ముక్కలు మంచిగా మగ్గాయి కదా. దీంట్లోకి ముందుగా పట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసుకోవాలి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలిపి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీలోకి అవసరమైతే పల్లీలు, జీడిపప్పు కూడా వేయించి తీసుకోవచ్చు. చూడండి ముక్కలకి మంచిగా మసాలా పట్టే వరకు ఉంచేసి దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి మంచిగా స్టవ్ ఎక్కించి బాగా ఉడకనివ్వాలి. అవసరమైతే మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనము గరం మసాలా పౌడర్ కానీ ధనియాల పౌడర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే ఆ మసాలా పౌడర్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించి తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని ఈ కర్రీని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవచ్చు. ఇలా చేసుకుంటే మన క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. ఎంతో ఇష్టమైన రుచికరమైన మసాలా కర్రీని ఇలా చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.